Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ దూకుడుగా ముందుకెళ్తోంది. తాజాగా పాకిస్తాన్ భూభాగంలోకి చొచ్చుకెళ్లిన భారత యుద్ధ విమానాలు ఉగ్రవాద స్థావరాలపై మెరుపు దాడులు చేశాయి. పహల్గాం ఉగ్రదాడులకు ప్రతీకారంగా భారత్ సీరియస్ యాక్షన్ తీసుకుంటోంది. మంగళవారం అర్ధరాత్రి నుండి పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలే టార్గెట్గా Operation Sindoor చేపట్టింది. ఇప్పటికే భారత యుద్ధ విమానాలు పాకిస్తాన్ భూభాగంలో బాంబులు కురిపించాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద స్థావరాలపై కూడా భారత్ వైమానిక దాడులకు దిగింది. ఇలా లష్కర్ ఏ తోబాయి స్థావరాలతో పాటు కరుడుగట్టిన ఉగ్రవాది మసూద్ అజార్ స్థావరాలను కూడా ధ్వంసం చేసినట్లు సమాచారం. అర్ధరాత్రి పాకిస్తాన్పై దాడులు చేపట్టి ఉగ్రమూకల పనిపట్టింది భారత ఆర్మీ. ఇలా ఇప్పటి వరకు ఆపరేషన్ సింధూర్లో జరిగిన టాప్ 10 పరిణామాలివే. నెంబర్ 1, ఆపరేషన్ సింధూర్లో వైమానిక దళం, సైన్యం, నౌకాదళం కలిసి పనిచేశాయి. నెంబర్ 2, డ్రోన్లు, రాఫెల్ యుద్ధ విమానాలతో పాకిస్తాన్ భూభాగంపై దాడులు జరిపారు. నెంబర్ 3, భారత ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఈ ఆపరేషన్ సింధూర్ను పర్యవేక్షించారు. నెంబర్ 4, పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి విజయవంతమైందని సైన్యం ప్రకటించింది. నెంబర్ 5, మురిద్కేలో లష్కర్ ఏ తోయిబా స్థావరం పూర్తిగా ధ్వంసమైంది. నెంబర్ 6, బహావల్పూర్లో జైష్ ఏ మొహమ్మద్ స్థావరం ధ్వంసం. Number 7, America, Britain, Saudi Arabia, UAE, Russia వంటి దేశాలకు భారత్ సమాచారం అందించింది. నెంబర్ 8, దాడుల తర్వాత NSA Ajit Doval America NSA విదేశాంగ మంత్రితో మాట్లాడారు. నెంబర్ 9, పాకిస్తాన్ ఉప ప్రధాని విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్ భారత దాడిని ఖండించారు. నెంబర్ 10, శ్రీనగర్, జమ్మూ, అమృత్సర్, లేహ్, చండీగఢ్, ధర్మశాల విమానాశ్రయాల నుంచి విమాన సర్వీసులు రద్దు.